కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో మేనిఫెస్టోలో వాగ్దానం చేసిన ప్రకారంగా రాష్ట్రంలో ఆటో మోటార్ల వాహనాల డ్రైవర్లకు వాహనమిత్ర 15,000 రూపాయలు అమలు చేయాలని, వాహనమిత్ర పథకం అమలుకు పెట్టినటువంటి షరతులను తొలగించాలని Andhra Pradesh auto drivers and workers federation AITUC రాష్ట్ర ఉపాధ్యక్షులు పడాల గోవింద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కోన లక్ష్మణ్ ఆధ్వర్యంలో పట్టణంలోని కార్మికులు ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయంలో ధర్నా నిర్వహించి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా గోవింద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు ఆటో మోటార్లు డ్రైవర్లు సంక్షేమం కోసం వాహనాల మిత్ర అమలుతో పాటు కార్మిక సంక్షేమానికి కృషి చేస్తారని హామీ ఇచ్చి సంవత్సర కాలం దాటిపోయినా ఈ రోజు వరకు కూడా కూటమి ప్రభుత్వం ఆటో మోటార్ రంగ కార్మికుల సంక్షేమం కోసం ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం చూస్తే వాడ దాటకముందు వాడమల్లన్న, వాడ దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్లుగా చంద్రబాబు ప్రభుత్వం నడుస్తోందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటో అండ్ మోటార్ వాహన డ్రైవర్లకు వాహన మిత్ర అమలు చేయాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కార్మికుల ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఆటో డ్రైవర్లు 10,000 రూపాయలు వేస్తున్నట్లుగా కొంతమంది మంత్రులు ప్రకటించడం జరిగింది అని, మరి ఎన్నికల ముందు 15,000 రూపాయలు అమలు చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఈ అంశాన్ని పునఃపరిశీలించాలని కోరారు. ఇప్పటికే పెరుగుతున్న పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువులు ధరలు, జిల్లా హద్దులు, పిల్లల చదువులు, ఫీజులు విపరీతముగా పెరగడంతో చాలీ చాలని ఆదాయంతో బ్రతుకుతున్న ఆటో డ్రైవర్లు జీవనం కొనసాగించడమే తీవ్రతరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని అన్నారు. మరొకవైపు ములిగే నక్కపైన తాటికాయ పడ్డట్టుగా జీవో 21, 31 జారీ చేసిన ప్రభుత్వం పోలీసు, ఆర్టీఓ డిపార్ట్మెంట్ ద్వారా హద్దు అదుపు లేకుండా డ్రైవర్లపైన అక్రమ కేసులు రాస్తూ వాహనాలను సీజ్ చేయడం, అత్యధికంగా ఫైన్లు విధించడం వల్ల ఆటో డ్రైవర్లు అనేక అవస్థలు ఎదుర్కొంటున్నారని, ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఆటో మోటార్ రంగ కార్మికుల సంక్షేమం కోసం ఈఎస్ఐ, పీఎఫ్ వంటి సౌకర్యాలు కల్పిస్తూ కార్మిక సంక్షేమ చట్టాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు కొరిబెల్లి జగదీష్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోడ లక్ష్మణ, ఏఐటీయూసీ నాయకులు వాయిబోయిన శేఖర్, ఆటో ఉపాధ్యక్షులు పెద్ది రెడ్ల నాగేశ్వరరావు, కార్మికులు బంగారు రాజు, పైడిరాజు, అబ్బినాయుడు, ఎం సంతోష్, నాగా అప్పారావు, సీను, నూకరాజు, అప్పలరాజు, సత్యనారాయణ, నారాయణరావు, భాస్కర్ రావు, సైదు తదితరులు పాల్గొన్నారు.
Bandaru Demo Babu, staff reporter, D6 TV, Anakapalli.
federation Anakapalli జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏదైతే ప్రభుత్వం ఆటో కార్మికులకు వాహనమిత్ర 15,000 ఇస్తానన్నదో దాన్ని ఏమో ఈరోజు 10,000 అని చెప్పేసి మంత్రులు కొంతమంది ప్రకటించడం చాలా సిగ్గుచేటు. తక్షణమే ముఖ్యమంత్రి గారిని మేము ఒకటి అడుగుతున్నాం, ఎన్నికల ముందు మీరు ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈ జీవోల నెంబర్లు తీసుకొచ్చి ఈ చలనాల పేరుతో పోలీసులు, ఆర్టీఓ అధికారులు వేధిస్తున్నారో ఇవన్నీ ఆపాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆటో సంఘాలని కలుపుకొని చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి వెనకడబోవని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.